భగవద్గీత ప్రథమ అధ్యాయం అర్జున విషాదయోగం SLOKAM 13, 14, 15. తతఃశంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహ సైవాభ్యహన్యంత సశబ్దస్తుములో భవత్. ఎప్పుడైతే భీష్మాచార్యుడు సింహనాద శంఖధ్వని చేశాడో కౌరవ సైన్యం వైపు నుండి శంఖములు, భేరులు, ఉడుకలు, తప్పెటలు, కొమ్ములు తదితర యుద్ధ వాద్యాలను మ్రోగించారు. ఆ ధ్వని అన్ని దిక్కుల వ్యాపించినది. తతస్సేతైర్షేయైర్యుక్తే మహతి స్యందనే స్థితో మాధవః పాండవశ్చేవ దివ్యౌ శంఖా ప్రదద్మతుః. కౌరవసేన చేసిన వాద్యధ్వనులను వినినంతనే తెల్లని గుర్రములతో కట్టబడిన గొప్ప రథములో ఉన్న శ్రీకృష్ణార్జునులు దానికి ప్రతిగా వారి వారి దివ్య శంఖములను పూరించారు. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మో మహాశంఖం భీమకర్మా వృకోదరః. శ్రీకృష్ణుడు పాంచజన్యమను అనే శంఖమును పూరించాడు. అర్జునుడు దేవదత్తమను శంఖమును పూరించగా లోకములో భీభత్సం సృష్టించగల భీముడు పౌండ్రమనే మహాశంఖమును పూరించాడు.